om Sairam. Sai భక్తులందరికీ నమస్కారం అండి. Sai Baba దయ వల్ల అందరు ఎక్కడున్నా సుఖంగా, సంతోషంగా, ఎప్పుడు కూడా అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని చెప్పి బాబాగారి తరపున నేను కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ రోజు ఈ రో వీడియో అనేది మొదలు పెడుతున్నాను. ఈ రోజు వీడియోలో Sai pilupu ద్వారా మనకు వచ్చినటువంటి సందేశం ఏంటంటే, నీ దశ తిరగబోతుంది. తప్పకుండా నేను చెప్పినటువంటి సందేశాన్ని పూర్తిగా ఆలకించు. నీ జీవితంలో అతిపెద్ద good news నువ్వు వినబోతున్నావు. నాపై నమ్మకం ఉంటే తప్పకుండా ఈ సందేశాన్ని విను అని బాబాగారు మనకు ఈరోజు ఒక చక్కటి సందేశం ద్వారా మన ముందుకైతే వచ్చారండి. సందేశాన్ని ఎందుకు అందించాలనుకుంటున్నారు అనేది మనం ఆయన మాటల ద్వారానే తెలుసుకుందాం. వీడియో మొదలుపెట్టే ముందు ప్రతి ఒక్కరికి ఒక చిన్న రిక్వెస్ట్ అండి. ఈ సందేశం కనుక మీ అందరికీ నచ్చినట్లయితే తప్పకుండా మన వీడియోకి లైక్ చేసి మరికొంతమంది సాయి భక్తులకైతే షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ని ఎవరైనా చూస్తుంటే కనుక తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని మీ నుంచి నాకు సపోర్ట్ అయితే ఇవ్వండి. ఎలాంటి సమస్యలు, కష్టాలు, బాధలు ఉన్నా కూడా నాకు తప్పకుండా మర్చిపోకుండా కామెంట్ అయితే రాయండి. నేను బాబాగారి గుడికి వెళ్ళినప్పుడల్లా మీ పేర్లు చదివి తప్పకుండా ప్రేరైతే చేస్తాను. ఇప్పుడు బాబాగారి సందేశాన్ని విందామా మరి? నీ దశ తిరిగింది, తప్పకుండా నేను చెప్పినటువంటి సందేశాన్ని పూర్తిగా ఆలకించు. ఎన్నో రోజులుగా తీరని ఒక సమస్య అయితే నీకు తప్పకుండా తీరబోతుంది. ఎన్నో రోజుల నుంచి నువ్వు ఎదురు చూసినటువంటి నీ కోరిక తప్పకుండా నెరవేరబోతుంది. కనీ విని ఎరగనటువంటి, ఊహించినటువంటి ఒక గుడ్ న్యూస్ను నువ్వు తప్పకుండా వినబోతున్నావు. ఇంతకు ఎప్పుడు బాబా నాకు ఆ శుభవార్త వినేది, ఎప్పుడు ఆ good news వినేది? మేము ఎన్నోసార్లు మేము బాధపడుతూ ఉంటాం. ఇంతకు మాకు ఎప్పుడు కూడా మంచి రోజులు అనేటివి వస్తాయా లేదా? జీవితంలో ఎన్నో కష్టాలను, సమస్యలను ఎదుర్కొన్నాము. ఎంతవరకు ఈ సమస్యలను భరించాలి? మాకంటూ స్వతంత్రంగా, ఆనందంగా, సంతోషంగా బ్రతకాలని ఉండదా చెప్పు? కానీ మీరు మాత్రం ఎప్పుడు కూడా గుండె ధైర్యం చేసుకొని సంతోషంగా ఉండాలి అని మీ మాటలు మాకు ఊరటను కలిగిస్తూ ఉంటాయి, చెప్తూ ఉంటారు. అయినప్పటికీ కూడా మాకు ఎన్నో రకాలైనటువంటి ఈ బాధలను భరించలేక ఎంతో మనోవేదనకు గురి అవుతూ ఉన్నాము. ఎప్పుడెప్పుడు మాకు మంచి రోజులు వస్తాయా, ఎప్పుడు మేము సంతోషంగా ఉంటామా, ఎప్పుడు మాకంటూ జీవితం కుదురుగా ఉంటుంది, మేము పిల్ల పాపలతో మా కుటుంబంతో మేము సంతోషంగా ఎప్పుడు గడపాలి అనేటువంటి ఆలోచనను మేము ఎప్పుడు కూడా ఆలోచిస్తూ ఉంటాము. కానీ నేను చెప్పే మాటలను ఎప్పుడు కూడా జాగ్రత్తగా వింటూ ఉండు. నీకు తప్పకుండా మంచి రోజులు వస్తాయని చెప్తున్నాను. ఎప్పుడైనా సరే నీ విలువ తెలియని వారితో నువ్వు అసలు పట్టించుకోవద్దు. నీ విలువ తెలిసే వారితోనే ఉండు, ప్రశాంతంగా ఉండు. ఎప్పుడు కూడా ప్రశాంతమైన మనసుతో ఆలోచించుకుంటూ ఉండు. ప్రతిదానికి కన్నీటితో సమాధానం చెప్పడం కాదు, గుర్తుపెట్టుకో. నీ విలువ తెలియని వాళ్ళకి నువ్వు ఎంత అలా చెప్పినా సరే నీ విలువ వాళ్ళకి ఎప్పటికీ కూడా తెలియదు. నీ విలువ వారికి తెలియాలి అంటే కేవలం నువ్వు చేయాల్సింది ఒకటే, ఓర్పు సహనంతో నీ సాయి నీ జీవితంలో ఎటువంటి మార్పు చేయబోతున్నాడు, నీ జీవితంలో ఎటువంటి మార్పు రాబోతుందో చూడు.
ఆ మార్పు వచ్చిన తర్వాత నువ్వేంటో, నీ ప్రేమేంటో, నీ గొప్పతనం ఏంటో, నీ విలువ ఏంటో తప్పకుండా ఎవరికైతే చెప్పాలని ఎదురు చూస్తున్నావో వారికి ఖచ్చితంగా తెలుస్తుంది. నీ ఈ సాయిని నమ్ము. సాయి చెప్పిన మాటలను మనస్ఫూర్తిగా నమ్మిన నా భక్తులకు నేను ఎన్నడూ కూడా అన్యాయం చేయను. నన్ను నమ్మే నా భక్తులకి నేను ఎన్ని పరీక్షలు పెడతానో దానికి పది రెట్లుగా వాళ్ళ జీవితంలో సుఖ సంతోషాలన్నీ కూడా ఎన్ని ఇస్తాను. ఈ బాబా పరీక్ష పెడతాడని తెలుసు, కానీ ఆ పరీక్ష ఎందుకు పెడతాడో తెలుసా? తప్పకుండా నువ్వు వినే తీరాలి. ఎందుకంటే ప్రతి ఒక్కరికి కష్టం అనేది ఉంటుంది, ప్రతి ఒక్కరికి సంతోషం అనేది కూడా వస్తుంది. నేను చెప్తున్నది ప్రతి మాట కూడా చాలా శ్రద్ధగా విన్నావంటే నీ జీవితంలో నువ్వు ఏం కోల్పోతున్నావో, ఏం సాధించబోతున్నావో, నువ్వు ఏం చేయాలో, ఏం చేయకూడదో నీకు ఈ సందేశం ద్వారాను బాగా పూర్తిగా తెలుస్తుంది. ఇప్పటి వరకు కూడా ఏం చేయాలో తెలియని అయోమయం పరిస్థితుల్లో ఉన్నావు కదా. నీ ఆలోచన అనేది సరిగ్గా లేదు. నీ ఆలోచన విధానాన్ని ముందుగా బాగు చేసుకో. ఎప్పుడు కూడా వ్యతిరేకమైనటువంటి ఆలోచనను నువ్వు గురి కాకూడదు. ఎందుకంటే నీ చుట్టూ ఉన్న వాళ్ళ వల్ల నీ మైండ్ సెట్ అనేది నీకు రిలీఫ్ని ఇవ్వలే ఇవ్వలేకపోవడంతో పాటు చాలా చికాకుగా ఉన్నావు. ఒంటరిగా కూర్చొని బాధపడుతూ ఏడుస్తూ రేపన్న రోజు ఏం జరుగుతుందో, రేపు లేకపోతే అసలు ఏం చేయాలి అని చెప్పి ఆలోచిస్తున్నావు కదా. వాటన్నిటినీ కూడా నీకు ఈ సందేశం ద్వారానే దానికి పరిష్కారం అనేది దొరుకుతుంది. కాబట్టి ఈ సాయి నాన్న చెప్పే ప్రతి మాట కూడా చాలా శ్రద్ధగా విను. ఎప్పుడు కూడా నీకే అర్థమవుతుంది. నేను చెప్పినటువంటి సందేశాలన్నీ పూర్తిగా విన్నవారికి అవగతమవుతుంది. ఏం చెప్తున్నాడు, ఏం చెప్పి నాకు మంచి మాటలు చెప్పి నన్ను మభ్యపెట్టాలని ప్రయత్నిస్తున్నాడు అని మాత్రం నువ్వు అనుకోవద్దు. నేను ఎప్పటికీ కూడా అలా చెయ్యను. మభ్యపెట్టాల్సినంత అవసరం ఏముంది చెప్పు. నా బిడ్డలు సంతోషంగా ఉండాలని నేను ప్రతి ఒక్క విషయాన్ని బోధిస్తూ ఉంటాను. ఒక తండ్రి తన పిల్లలు సంతోషంగా ఉండాలనే కదా కోరుకునేది. మరి నేను కూడా అంతే. నీకు ఊహ తెలియనప్పటి నుంచి, చిన్న పిల్లలు చిన్నప్పటి నుంచి అన్నీ కూడా అంటే ఆ పిల్లలు వెళ్ళడం నీకు ఎప్పుడు కూడా సంతోషంగా ఉండాలనే కదా నేను కోరుకునేది. ఎప్పుడు కూడా నువ్వు బాధపడుతూ దిగులుగా కూర్చోవద్దు. నీకు బలవంతంగా మీరు మీ బాధను అణిచివేసుకోవద్దండి. రేపన్న రోజు ఎలా ఉండబోతుందో మీరు జీవితంలో అనుభవించారు కాబట్టి ఆ కష్టం మీ పిల్లలకి రాకూడదని ముందు జాగ్రత్తతోనే వాళ్ళని ఏడ్చినా పర్వాలేదని కొట్టి మరీ మనం స్కూల్కి పంపిస్తూ ఉంటాము. ఎగ్జామ్లో టైంకి వాళ్ళకి పడుకునే వాళ్ళని లేపి ఎంతగానో చదివిస్తూ ఎగ్జామ్స్ అనేది బాగా రాయాలని ఒకటికి పదిసార్లు చెప్తూ ఉంటారు. ఎందుకు వాళ్ళు పాస్ అయితే వాళ్ళకి మంచి భవిష్యత్తు అనేది, మంచి ఉద్యోగం అనేది వస్తుంది. వాళ్ళ జీవితం వెనక్కి తిరిగి చూడకుండా వాళ్ళ జీవితం చక్కగా ఉండాల ఉంటుందనే కదా మీకు తెలుసు కాబట్టి మీరు చేస్తూ ఉంటారు. కానీ మీరు చెప్పింది కూడా పిల్లలకి నచ్చదు. మీరు ఎంత అలాగా నచ్చ చెప్పి ఎంత అలా తిట్టినా కూడా మంచిగా చెప్పినా పిల్లలకి మీరు కొట్టే దెబ్బ, మీరు తిట్టే ఆ తిట్లు ఏదైతే ఉందో నువ్వు ఎప్పుడు కూడా అవి మాత్రమే తెలుస్తాయి. మీరు ఎంతలా పిల్లల కోసం ప్రేమగా చూపిస్తున్నారు అన్నది ఆ పిల్లలకు అప్పుడు తెలియదు కాదు. కానీ వాళ్ళకి ఎప్పుడు తెలుస్తుందంటే మీ పిల్లలు ఒక తల్లి కానీ తండ్రి కానీ అయిన తర్వాత, మేము మీ స్థాయికి వచ్చిన తర్వాత అప్పుడు వాళ్ళకి అర్థమవుతుంది. ఆ రోజున నా తల్లిదండ్రులు నన్ను అంతా అలాగ నాకు ఇష్టం లేకపోయినా నన్ను ఎంత బలవంతంగా చదివిపించారు, నన్ను బాగుపరచాలనే కదా చదివిపించింది, నేను బాగుపడాలనే కదా వాళ్ళు కోరుకునేది. ఆ కష్టం నాకు ఇప్పుడు తెలుస్తుంది. ఎందుకంటే నేను నా పిల్లల్ని ఎలా పెంచాలో అర్థం కాక ఎంతో సతమతమైపోతున్నాను. ఎప్పుడు కూడా బలవంతంగా నన్ను తిడుతున్నారు, కొడుతున్నారు అని నేను అనుకున్నానే కానీ నిజమైన తల్లిదండ్రుల ప్రేమ అనేది నేను ఒక తల్లి తండ్రి అయిన తర్వాతనే నాకు పూర్తిగా అవగతమవుతుందని నీ తల్లిదండ్రులను నువ్వు పదే పదే గుర్తు చేసుకుంటూ ఉంటావు. మీ జీవితంలో అదే విధంగా చేస్తున్నాను. మీకు నేను కొన్ని పరీక్షలు పెడుతూ ఉంటాను. ఎందుకో తెలుసా? మీరు జీవితంలో విజయవంతం అవ్వడానికి. ఎందుకంటే నేను పెట్టే పరీక్షల్లో ఉంటుందంటే మీ చుట్టూ ఉన్నవాళ్ళు ఎవరు, ఎటువంటి వారో తెలుస్తారు. కష్టంలో ఉన్నవారు మన దగ్గరికి వచ్చి ఎలాంటి సహాయం చేస్తారు అనేది తప్పకుండా మనకు అర్థమవుతుంది. కష్టంలో ఉన్నప్పుడు ఆదుకునేవారు ఎవరో తెలుస్తుంది. సంతోషంలో ఉన్నప్పుడు భుజం మీద చేయి వేసి, జేబులో చేయి వేసి డబ్బులు తీసుకొని నా అనేవాళ్ళు ఎంతమంది ఉన్నారో మీకు అవగతమవుతుంది. బాధలు వచ్చినప్పుడు మాత్రమే పలకరించే ఆప్యాయతలు ఎవరో నీకు ఖచ్చితంగా తెలుస్తుంది. కష్టం వచ్చిన వాళ్ళు ఇప్పుడు ఎవరన్నారు, కష్టం లేనప్పుడు ఎవరు దగ్గరగా ఉన్నారు, ఎవరు మిమ్మల్ని విడిచిపెడుతున్నారు, ఎవరు దగ్గర తీసుకుంటున్నారు, ఎవరు అవమానిస్తున్నారు, ఎవరు ఓదారుస్తున్నారు అన్నది మీకు ఈ కష్టకాలంలోనే తెలుస్తుంది, గుర్తుపెట్టుకో. అందుకే ఈ సాయి తండ్రి పరీక్ష పెడుతున్నాడని మీరు గమనించుకుంటే చాలు. ఆ పరీక్ష మీ జీవితంలోనే గుణపాఠం కింద ఉంటుంది. అంటే ఆ సమయం మీకు తప్పకుండా ముందు ముందుగా మోసపోయే అవకాశం ఏదైతే ఉందో అది లేకుండా జీవితంలో విజయవంతంగా ఉండాలి. జీవితంలో నేను సుఖ సంతోషాన్ని ఇచ్చిన తర్వాత మళ్ళీ మోసపోయే అవకాశం ఉండకుండా ఉండడానికి ముందు ముందుగానే మీకు నేను జీవితంలో గుణపాఠాలను అన్నీ కూడా నేర్పిస్తాను. కాబట్టి ప్రతి దాన్ని కూడా నువ్వు కన్నీరు పెట్టుకొని బాధపడకుండా సంతోషంగా ప్రతి మాటను స్వీకరించు.
ఎందుకంటే సరైన మార్గంలో నువ్వు వెళ్తావు కాబట్టి. ఒక్కసారి ఆలోచించు, ఈ సాయి తండ్రి చెప్పే మాటలు మార్గంలో వెళ్తున్నావా లేదా అది నీకు తెలియాలంటే ఒకటికి పదిసార్లు ఆలోచించి నేను చెప్పేది నీకే అర్థమవుతుంది. నువ్వు ప్రతి దానిని దానికి ఎక్కువగా ఆలోచనను గురి కావద్దు. ఎవరు అవునన్నా సరే నీ చెంతకు ఏది చేరాలో అది నేను చేరుస్తాను. నీ జీవితంలో ఎప్పుడు ఏ పని ఏది జరగాలో అదే నేను నీకు నెరవేర్చి తీరుతాను. ఆ రోజున నువ్వు ఆనందంతో సంతోషంతో నువ్వు పరిగెత్తుకుంటూ నా సన్నిధికి వస్తావు. నీకు ధన్యవాదాలు బాబా అని చెప్పుకుంటావు. రేపన్న రోజు ఎలా ఉంటుందో మీకు తెలియదు కదా. నిన్నన్న రోజు ఎలా ఉందో మీకు తెలుసు. రేపన్న రోజు ఎలా ఉండబోతుందో నాకు మాత్రమే తెలుసు కదా. కాబట్టి మీ జీవితంలో ఎటువంటి మార్పులు రాబోతున్నాయో, ఎటువంటి సుఖ సంతోషాలు రాబోతున్నాయో నాకు తెలుసు అని మీరు అందించే బాధ్యత నాది. కాబట్టి మీరు ఎప్పుడు కూడా సంతోషంగా ఉండాలని ఈ బాబా మీకు ఎప్పుడు కూడా చెప్తూ ఉంటారు. ఆ శివయ్య సాక్షిగా చెప్తున్నాను, నీకున్న కష్టాలన్నీ తొలగించి తప్పకుండా నీకు అదృష్టాన్ని నేను ఇచ్చే తీరుతాను. మీరు నన్ను గమనించుకుంటే చాలు, బాబా నాకు నిజంగా అన్నీ చేస్తున్నాడని నమ్మితే చాలు. కష్టంలో అన్నీ కూడా మీకు నేను తోడుగా ఉంటాను అని మీరు ఎప్పుడు కూడా మనస్ఫూర్తిగా నమ్మితే చాలు. మీ కష్టాలన్నిటినీ తొలగించడానికి ముందడుగులో ఉంటానని మీరు తెలుసుకుంటే చాలు. నీ జీవితంలో ఉన్న కష్టాలన్నీ కూడా తొలగించి నీకు అదృష్టాన్ని అందిస్తున్నాను. నేను శివయ్య సాక్షిగా ఒట్టేసి మరీ చెప్తున్నాను, బంగారం లాంటి జీవితాన్ని నేను నీకు అందిస్తూ ఉన్నాను. ఆ ఆనందకరమైన జీవితాన్ని నువ్వు తప్పకుండా పొందబోతున్నావు. అసలు వదులుకోవద్దు కూడాను. ఈరోజు నేను కేవలం నీ కోసం మాత్రమే వచ్చాను. నువ్వు వెళ్ళే ప్రతి చోట నేను ఉంటాను. ఈ ప్రపంచమంతా నేను తిరుగుతూ ఉంటాను. ఎందుకంటే ఈ ప్రపంచమే నా ఇల్లు కాబట్టి. నేను నీలో ఉన్నాను, మీ ఇంట్లో ఉన్నాను. నువ్వు అనుకున్నది అంటే నువ్వు ఏమాత్రం కూడా దిగులు పడొద్దు. ఇక నీ జీవితం నువ్వు అనుకున్నట్లు అందంగా ఎలాంటి సమస్య లేకుండా మారిపోతుంది. ఇక నీకు సంతోషం లక్ష్మిగా నీ మనసులో భారమంతా మోయడానికి నేను సిద్ధంగా ఉన్నాను. నేను ఎప్పుడూ కూడా ఎలా ఉండాలి, ఏం చేయాలి అనేది అన్నీ కూడా చెప్తూనే ఉంటాను. నువ్వు కన్నీరు తుడుచుకొని తీరని సమస్యకు మంచి తీర్పును ఇస్తాను. నువ్వు దేనికోసం కూడా భయపడొద్దు. ఒకరి దగ్గర చేయి చాపొద్దు. అర్థమైంది కదా? నీకున్న జీవితాన్ని ప్రశాంతంగా జీవించు. గందరగోళం చేసుకోవద్దు. దేన్నైనా సరే ఎదిరించి పోరాడు. నువ్వు నీ కుటుంబం బాగుండడానికి కావలసిన ప్రతీదీ కూడా నీకు నేను తప్పకుండా ఇస్తాను. ఎప్పుడు కూడా ఏర్పాట్లు అన్నీ కూడా చేసేస్తాను. ఇప్పటి వరకు ఎన్నో కష్టాలు సమస్యలు ఎదుర్కొన్నావు కదా, వాటిని తలుచుకొని బాధపడకు. ఎందుకంటే ఇకపై నీకు ఎలాంటి భవిష్యత్ అనేది ఉండబోతుందో నీకు తప్పకుండా తెలుస్తుంది. ఎలాంటి జీవితాన్ని నీకు ఇస్తానో నీకే అర్థమవుతుంది. నీకు ఎలాంటి భవిష్యత్ అనేది రాసిపెట్టి ఉంచానో నీకు అవగతమవుతుంది.
ఇక నుంచి నువ్వు బాధపడొద్దు. నీకు కష్టాలు రావు. నువ్వు కోరినవి నేను నీకు అందిస్తాను. ఈ రోజుతో నీ పాప కర్మలన్నీ కూడా తుడిచిపెట్టుకుపోతాయి. ఇకపై నువ్వు ఏ పని మొదలుపెట్టినా అందులో విజయాన్ని సాధిస్తావు. అది జరుగుతుందా లేదా అని ఆలోచిస్తున్నావు కదా, విజయాన్ని జరిపిస్తాను. ఒక్క క్షణం నీ మనసు కుదిరి పడుతుంది కుదుట పడుతుంది. నేను నీతో పాటే ఉంటూ బంగారం లాంటి జీవితాన్ని నేను నీకు అందిస్తూ ఉన్నాను. అందమైన మంచి జీవితాన్ని నీకు తొందరపాట్ల వల్ల పోగొట్టుకోవద్దు. నేను ఎన్నడూ కూడా నిన్ను నిన్ను కానీ నీ చేయిని కానీ విడిచిపెట్టి వదలను. ఇక ఇప్పటి నుంచి నీకు అన్నీ కూడా శుభకరమైన రోజులే, అన్నీ కూడా ఆనందకరమైనటువంటి రోజులే. వ్యతిరేకంగా ఏదీ ఉండదు, ఒక నీ ఆలోచన తప్ప. ఏంటి బాబా ఇలా అంటున్నావని అనుకోవద్దు. నేను చెప్పింది నిజమే. నీలో ఉన్న ఈ వ్యతిరేకమైన ఆలోచనలు తీసేస్తే నీ బాబాపై నమ్మకంతో ఉండు. క్షణంలో అన్నీ మంచిగా మారిపోతాయి. అన్నీ మంచి విషయాలే నీకు తప్పకుండా జరగబోతున్నాయి. నువ్వు కొరత లేని ప్రశాంతమైన జీవితాన్ని పొందాలని అనుకుంటూ ఉంటున్నాను. సరే, అలానే తీసుకువచ్చి నీ చేతిలో పెడతాను. అన్నిటినీ మార్చి నీకు అనుకూలంగా తప్పకుండా ఏర్పరిచే బాధ్యతను నేను స్వీకరించాను. నీకు ప్రతి విషయం కూడా వ్యతిరేకంగా జరగదు. అన్నీ కూడా అనుకూలంగా ప్రతికూల అన్ని అనుకూలంగానే జరుగుతాయి. ప్రతికూలమైనటువంటి ఆలోచనలను ముందుగా నీ మనసులో నుంచి తీసేసేయ్. నీకు ధైర్యవంతులుగా చేయాలనేది నా కోరిక. నీలో ఉన్న ధైర్యాన్ని బయటకు తీసి, ఆ ధైర్యాన్ని అంటే ధైర్యాన్ని భయంతో కమ్మివేసి ఉండ ఉండు. భయాన్ని పారద్రోలి సంతోషంగా ఉండు. ఎందుకంటే భయం అనేది ఎప్పుడు కూడా మనిషిని ప్రశాంతంగా ఉంచనీయదు. కాబట్టి ధైర్యాన్ని బయటపెట్టు. ఒక్క ధైర్యం ఉంటే చాలు, నీ జీవితంలో నువ్వు ఏదైనా సాధించగలవని తెలుసుకో. నేను ఇది చేయగలనని నువ్వు గట్టిగా నమ్మినప్పుడు తప్పకుండా ఇది సాధిస్తావు. నీ ప్రతి పనిలో కూడా నీ తండ్రి సాయం తప్పకుండా నీకు ఉంటుంది. నువ్వు ఒక్కదానివే చేయలేని పనులన్నీ కూడా నేను చేయి వేసి నడిపిస్తాను. నీ అడుగులో నేను తప్పకుండా అడుగై నీకు తోడుగా ఉంటాను. నీ జీవితంలో ప్రతి కష్టాన్ని నేను తొలగిస్తాను. నువ్వు, నీ కుటుంబం ఎప్పుడు కూడా సుఖ సంతోషాలతో, ఆయురారోగ్య ఐశ్వర్యాలతో ఎప్పుడు కూడా సంతోషంగా ఉంటారు. నేను చెప్పే ప్రతి మాటను మనస్ఫూర్తిగా నువ్వు నమ్మితే చాలు. నీ అడుగులో ఈ నీ సాయి తండ్రి అడుగు కూడా ఉంటుందని గుర్తుంచుకో. బాబా నన్ను ఎప్పుడు కూడా మర్చిపోయారు, నా మాటలు వినడం లేదని మాత్రం అనుకోవద్దు. నీ తండ్రిని అన్నీ కూడా ఎప్పుడు కూడా నేను గమనిస్తూనే ఉంటున్నాను. నా తండ్రి అన్నీ చూసుకుంటాడని నన్ను నమ్ముతావు కదా. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు నా బిడ్డని నిర్లక్ష్యం చేయకుండా ఉన్నాను. ఏ రోజైనా సరే నువ్వు నన్ను చూడ్డానికి రాలేదేమో కానీ నేను మాత్రం నా బిడ్డని ఎప్పుడు కూడా గమనిస్తూనే ఎప్పుడు కూడా చూస్తూనే ఉంటున్నాను. నువ్వు ఏం చేస్తున్నావు, ఎలా ఉన్నావు, ఎలాంటి సమస్యను ఎదుర్కొంటున్నావు అని చూస్తూనే ఉన్నాను. అందుకే కదా ఇన్ని రోజుల నుంచి నువ్వు నా అని అనుకున్న వాళ్ళ దగ్గర మోసపోకుండా నేను చూస్తున్నాను. నీ జీవితం కోసం తప్పకుండా ఒక అద్భుతమైన సందేశాన్ని ప్రతిరోజు కూడా నీ ముందుకు నేను పంపుతూ ఉన్నాను. అది ఎవరి ద్వారా అయినా సరే కావచ్చు, అదే నిన్ను చేరుతుంది. కాస్త ధైర్యంగా ఉండు, కాస్త ఓపికత ఉండు, శ్రద్ధ సబూరితో ఉండు, గమనిస్తూ ఉండు. ఎవరు చెప్పినా విను, కానీ వెంటనే దురుసుగా ఏ పని చేయవద్దు. ఆలోచించు, నెమ్మదిగా ఉండు. ఎవరు చెప్పిన మాటలైతే నీ జీవితాన్ని బాగుపడేలా చేస్తాయో అలాంటి సందేశాలు మాత్రమే నువ్వు తీసుకో. మిగతావి అక్కడే వదిలే. ఎవరి బాధను ఎవరిని బాధ పెట్టకు. అందరికీ సరే అని చెప్పు. నీకు నచ్చిన పని నువ్వు చేసుకుంటూ వెళ్ళిపో. ఈ ప్రపంచంలో ఎవరు ఎవరికి శాశ్వతం కాదు. ఎవరు ఎవరిని చూసుకోలేరు. ఈ ప్రపంచంలో ప్రతి మనిషిలో కూడా నీకు అవసరం వస్తుంది. అందుకే కనిపించిన వారికి నవ్వుతూ పలకరించు. నీకు వీలైనంత సహాయం చేస్తూ ఉండు. అది వంద రెట్లు నీకు మళ్ళీ నిన్ను తప్పకుండా చేరుతుంది. నీ జీవితం ఆనందంగా ఉండేలా నేను కొన్ని నిర్ణయాలు తీసుకుంటూ ఉన్నాను. నీ జీవితం ఎప్పుడు కూడా సంతోషంగా ఉంటుందని మరలా మరలా గుర్తు చేస్తున్నాను. ఇకపై బాధలు, కష్టాలు అన్నిటినీ తొలగించు. ఆ కష్టాలన్నిటినీ తప్పకుండా నువ్వు నీ నుంచి తీసిపారే. ఎందుకంటే నీకు సుఖవంతమైన సంతోషవంతమైన జీవితాన్ని ఈ బాబా నీకు అనుగ్రహించబోతున్నాడు. కాబట్టి సంతోషాన్నిటినీ నింపుకొని జాగ్రత్తగా నీ జీవితాన్ని నువ్వు ఆనందంగా మసులుకొని మరలా గుర్తు చేసి చెప్తున్నాను. నీ మనసులో నువ్వు కోరుకున్న కోరిక బలంగా నెరవేరాలని ఎప్పుడైతే సంకల్పిస్తావో అది తప్పకుండా నెరవేరుతుంది. ఒకవేళ అలా కాకుండా నా కోరిక తీరదేమోనని నువ్వు అనుమానపడుతూ ఉంటే అది అలాగే ఆలస్యమవుతూ ఉంటుంది. కాబట్టి నీ మనసును దృఢంగా ఉంచుకో. అనుకూలమైన మాట, అనుకూలమైన ఆలోచనలు నీ కోరికను నెరవేరుస్తాయి. పొరపాటున కూడా నువ్వు ఇతరులను నిందించొద్దు, ఇతరులను అవమానించొద్దు, ఇతరులను నీ నోటితో బాధ పెట్టొద్దు. అది ఎంత పాపమో అంతకన్నా పెద్ద పాపకర్మలను నువ్వు తప్పకుండా మూట కట్టుకుంటావు. అర్థమైంది కదా? ఎవరిని బాధ పెట్టొద్దు అని చెప్తున్నాను అంతే. ఎవరిని బాధ పెట్టొద్దు, ఎవరిని నీ చేతులతో కానీ నీ మాటలతో కానీ హింసించొద్దు. వారి కర్మలన్నీ నీకు తప్పకుండా వస్తాయి. ఇది మాత్రం గుర్తుపెట్టుకొని జీవితంలో సంతోషంగా నువ్వు ముందుకు వెళుతూ ఉండు. నీ ఆలోచనలో నువ్వు అనుకున్నది జరగదేమో అని ఆలోచనకు తావునివ్వద్దు. నా బిడ్డవైన నీకు ఎప్పుడు కూడా అన్నీ కూడా అనుకూలమైన ఆలోచనలు తప్పకుండా నీకు జరుగుతాయి. అన్నీ అనుకూలంగా ఉంటాయి. అన్నీ కూడా తప్పకుండా నెరవేరుస్తాను. ప్రతీదీ కూడా జరిపించే బాధ్యతను నేను ఎప్పుడూ కూడా తీసుకున్నాను. ఎలాంటి కష్టం రాకూడదని ఈ బాబా కోరిక. ఏ కారణం చేత అయినా సరే నీ బంగారం లాంటి జీవితాన్ని ఎవరికీ కూడా అప్పగించకు. అది ముందు ముందు నీకు తీవ్రమైన నష్టాన్ని తప్పకుండా <clears throat> కలిగించేలాగా చేస్తుంది.
తీవ్రమైన బాధతో నువ్వు బాధపడాల్సి వస్తుంది. అందుకే ఎవరిని ఎప్పుడూ గుడ్డిగా నమ్మొద్దు. ప్రతి అడుగు జాగ్రత్తగా ఆలోచించి ముందుకు వేయి. ముఖ్యంగా మనసును ప్రశాంతంగా ఉంచుకో. ముఖ్యంగా మనసును ప్రశాంతంగా ఉంచుకొని జీవితంలో సంతోషంగా ఉండు. మనసు ప్రశాంతంగా ఉంటేనే కదా మనం ఆరోగ్యంగా కూడా ఉండేది. నీ మనసును ఆధీనంలో ఉంచుకోవాలి. నువ్వు అడిగావు కదా, నువ్వు ఇవన్నీ కూడా చేస్తున్నాను, ఎక్కువ మోతాదులో అందిస్తే అది నీకు అనారోగ్యానికి దారితీస్తుంది. నీకు నచ్చిన నచ్చలేకపోయినా వేపాకు అనేది తినడానికి చాలా చేదుగా ఉంటుంది, కానీ అది ఆరోగ్యాన్ని ఇస్తుంది కదా. నువ్వు కోరుకున్న ప్రతిదీ కూడా నేను తీర్చలేను. ఎందుకంటే ఇక్కడ నా బిడ్డకు ఏది అందిస్తే జీవితాంతం సుఖంగా సంతోషంగా ఉంటుందో, ఏది అందించకపోతే జీవితం ప్రశాంతంగా ముందుకు సాగుతుందో అది అందించడం మాత్రమే నాకు తెలుసు. కాబట్టి ఇకపై నువ్వు జీవితంలో ఎప్పుడు కూడా సంతోషంగా ఉంటావని, నీ దశ తిరిగిందని నేను మరీ మరీ గుర్తు చేసి చెప్తున్నాను. నీ జీవితంలో నువ్వు ఊహించినటువంటి అతిపెద్ద గుడ్ న్యూస్ను నువ్వు వినబోతున్నావు. తప్పకుండా నువ్వు సంతోషంగా ఉంటావు అని మరలా నీకు మాటిచ్చి చెప్తున్నాను. ఇక సెలవు తీసుకుంటున్నాను. సో విన్నారు కదండి బాబాగారు ఇచ్చినటువంటి సందేశం. మీ అందరికీ నచ్చినట్లయితే తప్పకుండా మన వీడియోకి లైక్ చేసి మరికొంతమంది సాయి భక్తులకైతే షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ని ఎవరైనా చూస్తుంటే కనుక తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని మీ నుంచి నాకు సపోర్ట్ అయితే ఇవ్వండి. ఎలాంటి సమస్యలు, కష్టాలు, బాధలు ఉన్నా కూడా నాకు తప్పకుండా కామెంట్ అయితే రాయండి. నేను బాబాగారి గుడికి వెళ్ళినప్పుడల్లా మీ పేర్లు చదివి తప్పకుండా ప్రేరిత చేయిస్తాను. రేపు Sai pilupu ద్వారా వచ్చే సందేశంతో ప్రతి ఒక్కరూ మళ్ళీ కలుద్దాం. బాబాగారి ఆశీస్సులు మీపై మీపై మీ కుటుంబంపై ఎల్లవేళలా ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా నేను కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు. om sai ram.